సిక్స్త్ క్లాస్లోని పర్యాయపదాలు: అడవి, వనం, కాన, అరణ్యం. ఉదది సముద్రం, రత్నాకరం, సాగరం. ఏనుగు కరి, హస్తి, గజం. కప్ప మండూకం, బెకం, దర్దూరం. కథ, గాథ, వృత్తాంతం, ఉదాంతం. కడుపు కుక్షి, ఉదరం, పొట్ట. కథనం యుద్ధం, రణం, సమరం. కపి కోతి, మర్కటం, వానరం. కరము చేయి, హస్తం, పాణి. కొండ గుట్ట, పర్వతం, గిరి, నగం. కోవెల గుడి, దేవలం, దేవాలయం. కండ్లు నేత్రాలు, నయనాలు, అక్షులు. ఖడ్గం కత్తి, అసి, కృపాణం. గాలి పవనం, మారుతం, గాడ్పు. గుంపు మంద, సమూహం, బృందం. చీకటి అంధకారం, ఇరులు, ధ్వాంతం. చెలిమి స్నేహం, నెయ్యం, మైత్రి, సోపతి. చెరువు తటాకం, కొలను, మడుగు. చేప మీనం, మత్స్యం, జశం. జలం నీరు, ఉదకం, సలిలం. జీతం వేతనం, భత్యం. తాబేలు కూర్మం, కమటం, కచ్చపం. తృణం గడ్డి, పచ్చిక, గరిక. దుర్గ చండి, అంబ, పార్వతి. దేహం తనువు, శరీరం, మేను, పెయ్యి. నింగి మిన్ను, ఆకాశం, గగనం. నిజం సత్యం, వాస్తవం, నివ్వద్ది. నైపుణ్యం నేర్పు, పనితనం, కౌశలం. నేత నాయకుడు, సారథి, నడుపువాడు. నేత్రం నయనం, కన్ను, అక్షి, చక్షువు. పసిడి బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం. పురం పట్టణం, నగరం, స్థానీయం. పులి పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. పుష్పం పువ్వు, సుమం, విరి. పుడమి పృథ్వీ, వసుధ, ధరణి. పెనిమిటి భర్త, మొగుడు, పతి. పొలం చేను, క్షేత్రం, సీమ. పండుగ పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట జెండా, పతాక, ధ్వజం. బాట తొవ్వ, మార్గం, దారి. భానుడు సూర్యుడు, రవి, ఈనుడు, అర్కుడు. భార్య సతి, పెండ్లం, కళత్రం. భూమి అవని, పృథ్వీ, వసుంధర.
మగువ స్త్రీ, ఇంటి పడతి, వనిత. మేఘం మొగులు, జీముతం వారిధం. యుద్ధం రణం, సమరం, సంగారం. వారధి వంతెన, సేతువు, కట్ట. వంశం సంతతి, గోత్రం, కులం. సదనం ఇల్లు, నివాసం, మందిరం. సింహం కేసరి, మృగరాజు, పంచాస్యం. హర్షం సంతోషం, ముదం, సంబురం. హాలికుడు రైతు, కర్షకుడు, కృషీవలుడు. నానార్థాలు: అవ్వ తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఆశ కోరిక, దిక్కు. ఉత్తరం లేఖ, ఒక దిక్కు. కథ కథ, గౌరీ. కరం చేయి, తొండం, కప్పము, కిరణము. కపి వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కర్కోటకం నాగుపాము, మారేడు విషభేదం. కాలము సమయము, నలుపు చావు. కాపు కాయలు కాయుట, రైతు రక్షణ. కారు కాలం నలుపు. కీడు అపకారం, ఆపద, అశుభం. కులం వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. కొలువు ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణం స్వభావం, అల్లే త్రాడు. గోవు ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. చిత్రం చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం. ధర భూమి వెల. దహనం కాల్చుట, జీడి. దిక్కు దిశ, శరణం, దారి. నిజం సత్యం, విధం. నిగ్గు ఉత్కృష్టకాంతి, కిరణము, సారము. పాలు క్షీరము, భాగము. ప్రాణం ఉసురు, గాలి, బలిమి. మతం అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. రాజు చంద్రుడు, భూపాలుడు. రీతి విధము, మేర, ఇత్తడి. వర్ణము అక్షరము, రంగు, ఆకారం, జాతి. వర్షము సంవత్సరం, వాన, మబ్బు. సాధువు సజ్జనుడు, ముని. సిరి సంపద, లక్ష్మీదేవత. సీమ దేశం, వరిమడి గుర్తు. హంస శ్రేష్టం, ఒక పక్షి, పరమాత్మ. ప్రకృతి వికృతి.
అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓగిరం, కథ కథ, కార్యం కర్జం, కీర్తి కీరితి, కుండం కుండ, కులము కొలము, గర్వము గార్వము, గుణము గోణము, గ్రాసం గాసం, చంద్రుడు చందురుడు, చిత్రం చిత్తరువు, త్యాగము త్యాగము, ధర్మము దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముషం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నము, పృథ్వీ పుడమి, పర్వము పబ్బము, ప్రతిజ్ఞ ప్రతీన, ప్రయాణం పయనం, ప్రాణము పానము, భక్తి భక్తి, భాష బస, భోజనం బోనం, బృంగారం బంగారం, మాన్యము మన్యం, మేఘము మొగులు, ముఖం మొగం, మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రాయుడు, విద్య విద్యె, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతాశం, స్నానం తానం, స్వామి సామి. జాతీయం. ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే ఆ పదబంధాన్ని జాతీయం అని అంటాము. దీనిని పలుకుబడి, నానుడి అనే పేరుతో కూడా పిలుస్తారు. వీటిని ఉపయోగించడం ద్వారా భాషకు సౌందర్యం కలుగుతుంది. ఉదాహరణకి చెవినిల్లు గట్టుకొని. సామెత. సామ్యత నుండి సామెత ఏర్పడింది. ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తర్వాత సామెత అవుతుంది. మంచి భావాల్ని పదునైన మాటల్లో చెప్పడం సామెతల లక్షణం. సామెతలు సంక్షిప్తంగా గూఢార్థకంగా ఉంటాయి. కొన్ని మన సామెతలు: పొమ్మనలేక పొగబెట్టినట్లు, ఉరిమురిమి మంగళం మీద పడ్డట్టు. ఊరందరిదో దారి, కులిపి కట్టెదో దారి. సందిట్లో సడేమియా అన్నట్లు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. తవ్వెడిస్తే తంగెళ్ళు పీకాలె. ఇంటింటికో మట్టి పొయ్యి. అడిగినట్లిస్తే కడిగినట్లవుతది. కింద పడ్డా మీదికాలు నాదే. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. కుండ పగిలినా కుక్క గుణం తెలిసే. చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు. పోచమ్మ కుండ పెడితే మైసమ్మ మాయం చేసే. పిల్లా పైలం ముల్లే పైలం. విత్తు చిన్న విచారం పెద్ద. సుఖమొస్తే మొహం గడగక తీరలేదన్నట్లు. ఎక్కినోంది గుర్రం, ఏలినోంది రాజ్యం. చుట్టమై వచ్చి దయ్యమై పట్టే. ఉయ్యాలలో బిడ్డను పెట్టి ఊరంతా వెతికినట్లు.